వస్తున్నాడు మరొక మూడు నెలల్లో గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని. ఆ ఎవడొస్తాడో రండి, కడ్రాయి మీద నడిపిస్తాడు. రండి, ఎవడొస్తాడో కడ్రాయి మీద నడిపిస్తాడు. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక మూడు నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్లో నడిపించండి చూస్తా, కడ్రాయి మీద నడిపించండి. మీరు చీకట్లో నరికేయండి అని నేను అనలేదు. అరే నేను అనాలంటే పట్ట పగలే చేసేయమని చెప్తారా? నేను అనలేదురా. అరే నేను అనలేదురా. అనాలంటే అరే పట్ట పగలే చేసేయండి రా అని చెప్తారా? నేను అనలా, నేను అనలా.
చీకట్లో నరకటం ఏంటి? పట్టపగలు రారాదా? నీకు పగల కళ్ళు కనపడవా? నీకేమన్నా పగల చీకటి ఉందా ఏంటి? అందరికీ రే చీకటి ఉన్నట్లుగా రే చీకటి ఎందుకు, రేత్రిపూట ఎందుకు, పగలరా? ఆడవాళ్ళ నిన్న నువ్వు వస్తావని చూసాము, ఆ పొరపాటును కూడా గుడివాడలో నిన్న అడుగు పెట్టినట్టయితే పేరు నాని అనేవాడికి చీర కట్టి గాజులేసి పసుపు కుంకుమ పెట్టి పారాణి పెట్టి పంపించి మల్లెపూలతో సహా తీసుకొచ్చాం మహిళలం. కారణం ఏంటి? కార్యకర్తల జోలు వచ్చావు. కార్యకర్త అంటే ఎవడనుకున్నావు? తెలుగుదేశం కార్యకర్త అంటే ఎవడనుకున్నావు? మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎలా అయితే మీకు కట్టుబడి పనిచేస్తాడో, మీకు కేవలం అటు ఇటు మారే కార్యకర్తలు ఉన్నారేమో కానీ నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో కార్యకర్త అనేవాడు మారడు. మీలాంటి దిక్కుమాల నాయకులు ఎవడన్నా ఉంటే అటు ఇటు మారతా, అవసరమైతే చంద్రబాబు నాయుడు కుప్పల్లో ఓడిపోతే బూట్లు తినానన్న నాయకుడితో సహా బూట్లు నాకుతానన్నాడు. ఎప్పుడు నాకుతున్నాడు? మీ నీ ఫ్రెండ్ నాని ఉన్నాడుగా, నీ కొలిగ్ ఉన్నాడుగా, వెళ్ళి అడుగు. అంతేగాని తెలుగుదేశం కార్యకర్తల జోలి వచ్చి బూట్లు నాకేవాడి దగ్గర నా ఉన్నాడు కదా అని చెప్పి మా కాన్స్టిట్యున్సీకి వచ్చి, మా గుడివాడ కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏంటి నువ్వు ఎక్కడ సభ పెట్టేదేంటి అంటే, మా గుడివాడలో వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అందరం కలిసి ఓన్లీ ప్రజలు మాత్రమే సుభిక్షంగా ఉండాలి, ప్రజలకు సుపరిపాలన అందాలి, ప్రతి ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఎవరైతే ఉన్నారో యాభై మూడు వేలు పైచీలు కోట్లతో గెలిపించుకున్నారు ప్రజలు. ఈ రోజు దేనికి గెలిపించుకున్నారు? ఇరవై సంవత్సరాలు ఒక మంత్రి కింద నలిగి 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 ఎటువంటి అభివృద్ధి లేక చూసి చూసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజు మారాలి, నాయకుడు మారాలి, ప్రజలకు మంచి జరగాలి అని చెప్పి కాదా గెలిపించుకుంది. యాభై మూడు వేలు ఓట్ల మెజారిటీ దేనికి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? మీకులాగా రిగ్గింగ్లు చేస్తే ఒక వెయ్యి వస్తాయి, రెండు వేలు వస్తాయి, మూడు వేలు వస్తాయి. అలాంటి సంస్కృతి కాదు మాది. కానీ ఈ రోజున మా కార్యకర్తల జోలిచ్చి చీకట్లో నరుకుతానంటాం ఏంటి? దానికి మేము బహిరంగ క్షమాపణ కోరాం. కాదు గుడివాడ వస్తాను అన్నాడు. నీ కాన్స్టిట్యున్సీలో నీ కొడుకుని నిలబెడితే కనీసం ఓట్లేసిన దిక్కు దివాణం ఉందా? ఆలోచించుకో ఒకసారి పేరు నాని. ఏం మాట్లాడుతున్నావు అంటే గుడివాడలో ప్రజలందరూ కలిసి ఉన్నారని చెప్పి వాళ్ళని ఎలాగో అలా విద్వేషాలు రెచ్చగొట్టి వైసీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి గొడవలు పెట్టి ఆనందిద్దాం అనుకుంటున్నావా? నిన్న నైట్ ఏంటి మాట్లాడుతున్నావు? మొత్తం ఆల్రెడీ అన్ని ఆన్లైన్ ఛానల్స్ లో, ఆన్లైన్ లో మొత్తం ఫోనుల్లో కూడా వచ్చేసింది. దీన్ని లోకేష్ మీదకి తోసేద్దాము, uppala harika ఒక బీసీ. ఒరే ఎదవా, తెలుగుదేశం పార్టీ అసలు వాల్యూ ఇచ్చేదే లేడీస్ కి ఫస్ట్, సెకండ్ బీసీకి. కాదని ఎవరినన్నా చెప్పమని ఒక బీసీని వచ్చి ఒక బీసీ నాయకుడిని చెప్పమని వచ్చి, లేదా బీసీ మహిళలను చెప్పమను. తెలుగుదేశం పార్టీలో వాల్యూ ఇచ్చేదే బీసీలకి. మళ్ళీ నువ్వు క్యాస్ట్ రెచ్చగొడతావేంటి? అంటే కార్యకర్తలను రెచ్చగొట్టావు, రేత్రిపోటు నరుకుతానన్నావు, నీకు నచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అంటే వదిలేసా ఊరుకుంటున్నామని ఏమన్నా రెచ్చిపోతున్నావా ఏంటి నువ్వు? మా బాబు గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు కాబట్టి నిన్న అలా వదిలేసావు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నిన్న నిజంగా గుడివాడ వచ్చినట్టయితే ప్రాంతీయ విద్వేషాలు, క్యాస్ట్ విద్వేషాలు నువ్వు రెచ్చగొట్టినట్టయితే నీకు ఎటువంటి సమాధానం చెప్పాలో అటువంటి సమాధానం చెప్పడానికి మేము నిన్న అందరం, మా మహిళలందరూ కనీసం ఎవరు ఇంటిమేట్ కూడా చేసుకోలేదు. మా మహిళలు కానీ లేకపోతే మా కేడర్ కానీ ఎవరు రాలా. మేము ఓన్లీ ఒక ఆరుగురే ఏడుగురు మహిళలు ఉన్నాం అంతవరకే. ఎందుకంటే అసలు ఏంటనేది తెలుసుకుంటాం కోసం. నువ్వు ఎలా మాట్లాడతావు అసలు? అదే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంది అందరూ రండి అని అంటే మా తెలుగు తమ్ముళ్ళు మా అక్కజెల్లెళ్ళు వస్తే ఏమైపోయేవాడివి నువ్వు? నువ్వు గుడివాడలో అడుగు పెట్టడానికి మా ఆరుగురికి అంత దడిసి వెనకపోయావు కదా. మొత్తం వస్తే అలాంటి పిచ్చి పిచ్చి వాగులును ఏదో మాట్లాడేసాం కదా, జగన్ గారి దగ్గర మెప్పు తెచ్చుకోవాలి, మనకు నెక్స్ట్ టైం మళ్ళీ మనకు వాల్యూ ఉందో లేదో, గుర్తింపు ఉందో లేదో అన్న అదిగా చేయాల్సింది. బాబు గారు ఏంట్రా నువ్వు పెట్టావు ఫ్లెక్సీలు పెడుతున్నారు ఏంటన్నా నాకు తెలియక అడుగుతాను, బాబు షూరిటీ మోసం గ్యారంటీనా? బాబు గారు ఈ సంవత్సరంలో ఏ అభివృద్ధి చేశారో మేము చూపిస్తాం డైరెక్ట్ గా, నేను మాట్లాడతా. ఏం మోసం చేశాడో నువ్వు మాట్లాడతావా? ఒక మంత్రివి, ఒక ప్రజాప్రతినిధిగా చేసావు, నేను కార్యకర్తను, నాది గుడివాడ, నేను మాట్లాడతా. ఈ సంవత్సరంలో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి దాంట్లో ఎన్ని అమలు పరిచామో, అమలు పరిచి కరెక్టో కాదో మీ వైసీపీ వాళ్ళ ఇంటికి వెళ్ళే మాట్లాడదాం. అర్థమవుతుంది అనుకుంటా పేరు నానికి. నువ్వు మాట్లాడతావా?
వారు రెచ్చగొట్టే విధానంలో వైసీపీ నాయకులు ఏదైతే వ్యాఖ్యలు చేసి మా మీదకు తిరగబడి వస్తున్నారో దాన్ని ఖండించడం కోసం మాత్రమే, మా బాధలు మేము చెప్పుకోవడం కోసం. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఎవరు బాధపడుతున్నారు అనేది తెలియాలి కదండి. ఇంకా అధికారం లేకపోయినా కానీ బాధించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళని గురించి మేము రెండు ముక్కలు చెప్తాం కోసం మాత్రమే ఇక్కడ ఉన్నాము. మేము బాబు గారి ఆదేశాల ప్రకారం సుపరిపాలన తొలి అడుగు అనుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుంటూ ప్రశాంతంగా మా పని మేము చేసుకుంటున్నాం. చేసుకుంటున్నప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టుకుని మేము అక్కడ మీటింగ్ అరేంజ్ చేసుకుంటున్నాము అనుకుంటూ అందరూ గ్యాదర్ అవుతూ వచ్చారు. ఓకే, వచ్చిన వాళ్ళు ఊరుకోవచ్చు కదా. ఏమ్మా uppala harika గారు, మేము తొలి మహిళలు, మేము తొలి మహిళను, జిల్లా తొలి మహిళను, మరి నాకు బోల్డ్ అంత గౌరవం కావాలన్నావు. నీకు ఒక ఇంగిత జ్ఞానం ఉందా? మా తొలి మహిళవే కాదని మేము అనట్లా. కానీ నువ్వు ఏ పార్టీ తరఫున వచ్చావు, ఏ వాహనం వేసుకొచ్చావు? ఆ ఒక్క ప్రశ్న నేను అడుగుతున్నా. ప్రభుత్వ వాహనంలో వచ్చి వైసీపీ పార్టీ కొమ్ము కాస్తున్నారు కదా మీరు, ప్రభుత్వ వాహనంలో మీరు ఎందుకు వచ్చారు? వచ్చి మళ్ళీ వెందరికి వెళ్ళమంటే వెళ్లకుండా మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ మా లేడీస్ మీదకి వెళ్ళి వాళ్ళ మీద తొక్కించేసి నీ భర్త వాగిన వాగుడేంటమ్మా?
అంటే మీ సంస్కృతి అది. బూతులు మాట్లాడటం, ఆడవాళ్ళని వేధించటం, ఆడవాళ్ళు వేదన గురి కాకుండా వాళ్ళు తిరగబడుతుంటే మళ్ళా ఇప్పుడు ఇంకో కొత్త విధానం మొదలుపెట్టారు. ఏంటి, రప్ప రప్ప చీకట్లో కనుగొట్టేస్తారా? ఓకే, పేర్ని నాని గారు చీకట్లో కనుగొట్టేసి రప్ప రప్పలాడిచ్చి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని పంపించారు. ముందు బాబాయ్తో మొదలు పెట్టారు, తెల్లారిపాటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి చీకట్లో కన్నుకొట్టారు కాబట్టి తెల్లారిపాటికి రప్ప రప్ప అయిపోయాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని రప్ప రప్ప చేశారు, డాక్టర్ సుధాకర్ గారిని రప్ప రప్ప చేశారు. ఎంతమంది ఎస్సీ బీసీలను మీరు రప్ప రప్ప చేశారు? అంటే మొదటి నుంచి మీ విధానం అదేనా? ఇవాళ కూడా అది ఫాలో అవుదాం అనుకుంటున్నారా? ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. వాళ్ళు వస్తున్నారు అంటే మాత్రం అప్పుడు వాళ్ళే బ్యారికేడ్లు పెట్టుకుని ఒక కిలోమీటర్ పరిధిలో ఎవరిని ఉండించేవారు కాదు. ఇప్పుడు మీరు దూరంగా జరగండి, ఎందుకంటే వాళ్ళు వచ్చారంటే రప్ప రప్ప కింద ఆ వాళ్ళ వెహికల్ కింద తలకాయలో మామిడికాయలో పడాలి. అందుకని దయచేసి ప్రజలందరూ కొంచెం దూరంగా ఉండండి. ఎవరి కార్యకర్తలు కాదండి, వాళ్ళ కార్యకర్తలైనా సామాన్య ప్రజలైనా ఒకటే, ఎవరైనా ప్రాణమే, ప్రాణం పోతే మనం తీసుకురాలేమండి. కాబట్టి దయచేసి ఆ పేర్ని నాని అని అతనికి, ఏమయ్యా మీరు చక్కన మంత్రి పదవి చేశారు, ఎంతో ఉన్నతమైన కుటుంబం, మీ తండ్రి గారు ఎంతో గొప్పవారు, కాంగ్రెస్ నాయకులు, మరి మీరేంటి రప్ప రప్ప కన్ను కొడతాను అనుకుంటూ ఏంటి భాష, ఏమిటి ఆ ఈ విధ విధానాలు? ఇలా కొడితే తెల్లారిపాటికి మీరు చంపేస్తే చచ్చిపోతానికి రెడీగా ఉన్నారా? మీ కార్యకర్తలైనా మా కార్యకర్తలైనా ప్రజలైనా? ప్రజలు తిరగబడితే ఎంతసేపు ఉంటారండి నాయకులు? ఆ తిరుగుబాటు విధానాన్ని తీసుకొస్తానికి మీరు చూస్తుంటే కనుక ఓకే, మీరు అలా తీసుకోరండి. అలా తీసుకొచ్చి ఇవాళ నూట యాభై ఒకటి నుంచి నూట పద ఒక పదకొండు పడిపోయారు, ఐదు పోయి ఇప్పుడు ఆ పక్కన ఉన్న ఒకటో పోద్దో లేకపోతే మొత్తం పోతే తెలియదు మాకు. ఆ విధానాలు ఉన్నారు.
ఇప్పుడు ఆయన నరికేస్తాను, చంపేస్తాను, ఏంటది? మీ నాన్నగారు చంపారా? నువ్వు చంపావా? ఎవరు చంపారు? ఎందుకు అలాంటి అనవసరమైన మాటలు? కార్యకర్తలు అంటే మామూలుగా ఏ కార్యకర్త అయినా, మీ పార్టీలో ఉన్న కార్యకర్త అయినా, మా పార్టీలో ఉన్న కార్య ఏ కార్యకర్తనైనా పోషించుకోవాలి. అంతేకాని చంపేసుకుంటా వెళ్ళిపోతే ఎవరుంటారు? దోచుకుంటాకి దాచుకుంటాకి మీరుండాలి నాయకులు. అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకూడదు, ఎగుడు దిగుడు మాటలు అసలు మాట్లాడకూడదు. ఈ ప్రభుత్వంలో, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మీలాంటి వాళ్ళని అణగదొక్కటానికే మేము ఉన్నాం. ఎందుకంటే మేము చేసేదంతా కూడా, మా చంద్రబాబు నాయుడు గారు చేసేదంతా కూడా మంచి పని. ఆయన చేసిన మాట ప్రతి మాటకి కూడా కట్టుబడి ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే విధంగా కార్యకర్తలు కూడా మా శక్తి వంచన లేకుండా ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయటమే మా ప్రథమ కర్తవ్యం. మరి అదే విధంగా ఇలాంటి మంచి పనులు చేస్తుంటే మా మీద బురద చల్లటానికి ఒక చిన్న మీటింగ్ అని పెట్టుకుని ఆ మీటింగ్ లో రచ్చరచ్చ చేసుకుంటా అందరినీ కూడా మరి అపాస్పాలు చేయటానికి ఎందుకు వాళ్ళు అపాస్పాలు అవుతున్నారు, మేం కాదయ్యేది. వాళ్ళు చేసిన పనులు ఎందుకంటే చూసి ఓర్వలేక అలాంటి పనులు చేస్తున్నారు. మరి అంతేకాదు, ఇక్కడున్నారు కొడాలి నాని గారు ఒకప్పుడు ఏమన్నారు, ఆయన మాటలే మీడియా సోదరులకు నేను వినిపిస్తాను. ఎందుకనంటే ఆయన మాట్లాడారు, ఎంత చక్కని మాటలు మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు పడుంటాను అన్నాడు. మరి ఆయనకి ధైర్యం లేదనుకుంటా. మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిచారు, ఆయన మరి ముఖ్యమంత్రి పదవిలో కూర్చుని ఉన్నారు. మరి ఆయన దగ్గరికి వెళ్ళి బూట్లు తుడుస్తానికి మరి ఆయనకి ఇంకా ధైర్యం చాలతలేదు అనుకుంటా. మా మహిళలు అందరూ ఉన్నాం ఆయనకు తోడు వస్తానికి, ఎందుకంటే తీసుకెళ్తాం.
ఎటువంటి ఈ ప్రజల్లోకి ఈ సందేశం ఏమని తీసుకెళ్తున్నారు మీరు అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి బాబాయిని రాత్రిపూట్ల మరి రాత్రి రఫారఫా నరికి తెల్లారి పరామర్శించి తర్వాత నారాసురు చరిత్ర అని చెప్పి మరి వీళ్ళు చేసిన అన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు వీళ్ళు ఏం చేశారు అనేది. మరి పేర్ని నాని గారు సుపరిపాలనలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు పాలన మంచిగా సాగుతుంది ఈ వన్ ఇయర్ సంవత్సరం నుంచి కూడా. అది భరించలేని వీళ్ళు ఎలా వీళ్ళని మళ్ళా మాటలతోటి రెచ్చగొట్టాలా అని చెప్పి ప్రయత్నం చేశారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరుకుతారా అంటే నరికితే మేమేమన్నా చేతులకి గాజులు కడుక్కుని కూర్చున్నారండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. బాబు మోసాలు, బాబు చేసిన మోసాలు ఏంటండి అంటే అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి పేదవాడి కడుపు నింపుతున్నందుకు బాబు చేసిన మోసం అండి. మరి పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి అలాగే ప్రభుత్వం రాకముందే మూడు వేలు పెన్షన్ పెంచి ఏడు వేలు ఇచ్చిన ప్రభు బాబు గారు చేసింది మోసం అండి అది. మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకే ఇచ్చాడు. మరి చేసింది జగన్మోహన్ చేసింది మోసం అంటారా, బాబు గారు చేసింది మోసం అంటారా? మరి అలాగే గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్లు, మరి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మరి బాబు గారు మరి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అది మరి ప్రవేశపెట్టారు. మరి అది బాబు గారు చేసింది మోసం అంటారా? మరి ఏంటి మోసం అనేది కూడా వైసీపీ కార్యకర్తల్ని, పెన్షన్ తీసుకున్న వాళ్ళని, గ్యాస్ బండ్ల డబ్బులు తీసుకున్న వాళ్ళని వాళ్ళని కూడా మేము అడుగుతున్నాము. బాబు గారు ఈ ప్రభుత్వ పాలనలో మోసము, బాబు గారు మోసం చేస్తున్నారని చెప్పి గుండెల మీద చేసుకుని ఎవరైనా సరే ధైర్యంగా చెప్పగలరా అని మేము అడుగుతున్నాము. మరి అలాగే ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కూడా వైసీపీ వ్యాఖ్యలు ఉన్నాయి. మరి గతంలో కూడా మహిళలను కూడా చూడకుండా ఎంతో మందిని ఎన్నో ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు. మమ్మల్ని మేము మహిళ మహిళలము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడం అవనివ్వండి, మరి మమ్మల్ని అరెస్టులు చేసి స్టేషన్ చుట్టూ తిప్పటం అవనివ్వండి, అవన్నీ కూడా మమ్మల్ని అవమానపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి మేము మహిళలం కాదా? మరి మేము వాళ్ళ దృష్టిలో ఎలా కనపడుతున్నాం మేము? మరి ఇది మేము అడుగుతున్నాం, మరి మీరు దానికి సమాధానం చెప్పాలి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు అంటే ఆయన గిట్టదు, తల్లిని చెల్లిని కూడా పంపించేశారు ఆయన. మరి అటువంటిది తెలుగు మహిళల మీద ఎలా ఆయన మంచిగా మాట్లాడతారని అనుకుంటున్నాము? వాళ్ళ నాయకులు కార్యకర్తలు ఎలాగా మరి ఉంటారు అనుకుంటున్నాం. మరి ఈ విధంగా కూడా మరి మేము దీనికి ఖండిస్తా ఉన్నాము. మరి గతంలో మరి ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి పేర్ని నాని గారు పేదల బియ్యాన్ని బొక్కేసిన మంత్రి, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ కూడా మేము అడుగుతున్నాము. ఇవన్నీ మేము అడుగుతామని చెప్పి మా పాలన సక్రమంగా వెళ్తుందని చెప్పి అది భరించలేని వీళ్ళు మరి మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మరి ఈ నాయకులు అవనివ్వండి, ఈ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలకి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.